ఏలూరు జిల్లా కొక్కనూరు మండలానికి చెందిన చిన్నారిపై అత్యాచార ఘటనలో నిందితులపై కఠిన చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ కె వెట్రసెల్వి చెప్పారు జంగారెడ్డిగూడెం ప్రభుత్వాసుపత్రిలో చికిత్స పొందుతున్న చిన్నారిని శుక్రవారం జిల్లా కలెక్టర్ వెట్రసెల్వి పమర్శించారు కుటుంబ సభ్యులను కలిసి సంఘటనకు సంబంధించిన వివరాలను అడిగి తెలుసుకున్నారు ఈ సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రిలో తన కలిసిన పాత్రికేయులతో కలెక్టర్ వెట్రసెల్వి మాట్లాడుతూ జరిగిన సంఘటనపై ఫోక్సో చట్టం కింద విచారణ జరుపుతున్నామని చిన్నారికి వైద్య పరీక్షలు జరుగుతున్నాయన్నారు వైద్య పరీక్షల విచారణ అనంతరం నేరం రుజువైతే నేరానికి పాల్పడిన వ్యక్తిపై కఠినంగా శిక్ష పడేలా చర్యలు తీసుకుంటామన్నారు బాధిత కుటుంబానికి ఫోక్సో చట్టం కింద సహాయం అందిస్తామన్నారు ప్రస్తుతం వైద్య పరీక్షలు పోలీసు విచారణలు జరుగుతున్నాయని కరెక్టర్ తెలిపారు స్టైల్ అని చెప్పారు సో ఇంకా ఎంక్వైరీ నడుస్తున్నా ఇంకా ఎవరితో మెడికల్ ఎగ్జామినేషన్ ఇంకా కంప్లీట్ కాలేదు సో రైట్ నో వి కెన్ నాట్ కమెంట్ ఆన్ ఎనీథింగ్ బట్ ఇలాంటి విషయం ఇది ప్రూవ్ అయితే అఫెండర్స్ ని మేము మొదలేము హైయెస్ట్ పనిష్మెంట్ ఇస్తాము పోక్సాక్ కింద అండ్ మనకు కావాల్సిన రిలీఫ్ కూడా ఇస్తాము ప్రస్తుతానికి మెడికల్ ఎగ్జామినేషన్ ఇంకా నడుస్తున్నాయి అండ్ పోలీస్ ఎన్క్వైరీ కూడా ఇంకా నడుస్తున్నాయి కాబట్టి వి కెనాట్ కమెంట్ ఆన్ ఎనీథింగ్ వీ విల్ వెయిట్ ఫర్ ద ఫైనల్ రిపోర్ట్ అండ్ అకార్డింగ్లీ విల్ టేక్ నెససరీ యాక్షన్